ప్రస్తుతం సీజన్లో వాతావరణంలో మార్పులు జరిగినాయమ్మా, ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ప్రస్తుతం వాతావరణ మార్పులు చాలా అవుతున్నాయి కాబట్టి మార్నింగ్ అంతా ఎండ ఉంటుంది, ఈవినింగ్ అంతా వర్షం పడుతుంది కాబట్టి నీళ్లు కలుషితమయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అందరు కాచి వడబోసిన నీళ్ళు తాగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే టైఫాయిడ్ జ్వరాలు ఇవి ఎక్కువ శాతం వస్తూ ఉంటాయి. బయట తినడం కూడా కొంచెం తక్కువ తక్కువ చేసుకోండి. పానీయాలు నార్మల్గా కొబ్బరి నీళ్ళు, ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ తీసుకోండి. ఫీవర్ లక్షణాలు, జ్వరం లక్షణాలు ఉంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించండి. అన్ని రకాల టెస్టులు అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరైనా ఫీవర్తో బాధపడుతూ ఇంట్లో ఉండడం కన్నా, ప్రైవేట్కి వెళ్ళి మనీ ఖర్చు పెట్టుకోవడం కన్నా మీకు ఉచితంగా అన్ని సేవలు అందిస్తున్నాము. ఈ పినపాకలో వచ్చి టెస్టులు చేయించుకోండి, ట్రీట్మెంట్ తీసుకోండి, సివియర్ అయ్యాక చూసుకోకండి. Thank you. ప్రస్తుతం వాతావరణ మార్పులు చాలా అవుతున్నాయి కాబట్టి మార్నింగ్ అంతా ఎండ ఉంటుంది, ఈవినింగ్ అంతా వర్షం పడుతుంది కాబట్టి నీళ్లు కలుషితమయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అందరు కాచి వడబోసిన నీళ్ళు తాగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే టైఫాయిడ్ జ్వరాలు ఇవి ఎక్కువ శాతం వస్తూ ఉంటాయి. బయట తినడం కూడా కొంచెం తక్కువ తక్కువ చేసుకోండి. పానీయాలు నార్మల్గా కొబ్బరి నీళ్ళు, ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ తీసుకోండి. ఫీవర్ లక్షణాలు, జ్వరం లక్షణాలు ఉంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించండి. అన్ని రకాల టెస్టులు అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరైనా ఫీవర్తో బాధపడుతూ ఇంట్లో ఉండడం కన్నా, ప్రైవేట్కి వెళ్ళి మనీ ఖర్చు పెట్టుకోవడం కన్నా మీకు ఉచితంగా అన్ని సేవలు అందిస్తున్నాము. ఈ పినపాకలో వచ్చి టెస్టులు చేయించుకోండి, ట్రీట్మెంట్ తీసుకోండి, సివియర్ అయ్యాక చూసుకోకండి. Thank you.